మరి ఈ లంబడు తండ లోపల ఈ లంబడోళ్ళు అందరూ ఊళ్ళ పొడి తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి మంచిగా తాగుతారు.
లంబడోళ్ళు ఎప్పుడు తాగి ఊగుతున్నారు, ఆడోళ్ళు మొగోళ్ళు. ఆగో అడవికి పరమటి భాగమందు నెల్లూరి రాజు. నెల్లూరి పట్నంలోకి వెళ్ళి ఎప్పుడు అటువంటి అయినా కానీ తిరుక్కుంట రాంగ నెల్లూరి రాజు చూసిండు.
ఏయ్!
లంబడోళ్ళని చూసే వరకు తాగి ఊగిన లంబడోళ్ళని చూసిండు. అబ్బో, బండ్ల నిండా ధనం ఉన్నది, ఇళ్ళను పొల అటువంటి అదనికిచ్చి బొల్త కొట్టి ఆ ధనమంతా తీసుకుంటారా అని నెల్లూరి రాజు లంబడోళ్ళ దగ్గరికి వచ్చిండు.
బొల్త కొట్టాలి. ఏ లంబడోళ్ళు, మంచిగా తాగిరా కలుపుకుంటా కళ్ళు.
పుల్ల తాగిన బండి.
భూలోళ్ళు ఇచ్చిన బాటలు కూడా బొరెత్తరా పొద్దుగాల?
ముందుగా ఏసుడే పుల్లు.
నమ్మ తాగిరు కదా.
నమ్మ నమ్మ.
కానీ అరే లంబడోళ్ళు, మీకు గీ ఆట ఎరికేనా?
అంటే
గివే గవ్వలాట. జూదం.
మత్తుగా ఆడిరా.
కానీ మీకు ఆట రాకుండా నేను నేర్పుతా. కానీ ఆడదామా?
ఆడదామా?
ఏ ఉత్తుతానే ఆడదాం రా.
దాజా ఉత్తుత్తగా కాదయ్యా, ఉత్తుత్తగా ఆడితే ఏమన్నా మజ ఉంటుందా?
పేకాటకు పైసలు ఉండాలి.
ఆటాడకు పైసలు ఉండాలి.
ఆట లోపల పట్టుదల ఉండాలి.
పట్టుదల ఉండాలి.
తమ్ముడు తమ్ముడే.
నీ దగ్గర ఏమున్నది? మా దగ్గర ఒక బల్ల మీద ధనం ఉన్నది, ధాన్యం ఉన్నది.
పిచ్చిబాడు కౌలాల, మీరు మీ దగ్గర ఇంకేం లేదు. ఈ రాజ్యం మొత్తం నాదే, నెల్లూరు రాజ్యం.
ఆగో ఆడదామంటే ఆడదామన్నారు. రాజ్యాలు పెట్టిండు, దేశాలు పెట్టిండు నెల్లూరి రాజు.
చూద్దాం పారే,
ఆగో ఈ బంగారం, ఈ ఎండి, ముత్యాలు, వరాలు మాయే, అటువంటి ఆటలు పెడతామన్నారు లంబడోళ్ళు.
మూసుకొని పోవాలి.
ఆగో కాయలు కొట్టి గవ్వలు గెలిపి చేరో గిల్ల గిల్లా రోగమల చేరు, ఇక గిల్ల గిల్లా రోగమల చేరు, ఇక బిల్డాపు రోగొట్టబట్టే, ఇక మొదట ఒక పంచంలో పాట, ఇక ఎండి కూడా రోగతం ఉన్నది.
ఏయ్!
అప్పుడు పంచం లోపల రాజ్యాలు పోతున్నాయి, దేశాలు పోతున్నాయి ఆట. లంబడోళ్ళు అటువంటి సర్వస్వం అంతా నెల్లూరి రాజు కోరుకున్నారు. బండ్లు కట్టుకొని ఎప్పుడు పోతుంటే అటువంటి అయినా కానీ నెల్లూరి రాజు చూసిండు. నెల్లూరి రాజును లంబడోళ్ళు చూసిండు. ఓరి నెల్లూరి రాజమా, ధనం పట్టుకొని పోతావురా, మా సొమ్ము మాకిత్తవా ఇయ్యవా అని నెల్లూరు రాజును అందుకోని ఇక ఎలలేని దెబ్బలు కొడతారు,
మా డబ్బు మాకు.
ఎలలేని దెబ్బలు కొడతారు, ఎలలేని దెబ్బలు కొడతారు.
ఇక ఎలలేని దెబ్బలు కొడతారు. నెల్లూరి రాజును ఎలలేని దెబ్బలు కొట్టే వరకు నెల్లూరి రాజుకు పెయ్యంత మంట మండింది. ఓరి లంబడి ఘాటి కొడుకులాల, నన్ను కొడతారా, నేను ఒక్కడిని, మీరు 10 మంది, మిమ్మల్ని బతకనిస్తానా అని కట్ట కొమ్ముకున్నాడు. కమ్మల గుడిసెలో కర్రెమల్లి గారి దగ్గరికి వచ్చిండు. నా కొడుకా, నీకు మోసంత ధనమీమంటే ఇస్తా, లంబడి తండ మీద తల్లిని కాదనుకుంటా పిల్ల కావాలి పిల్ల కావాలనుకుంటా తల్లి చచ్చిపోవని అన్నాడు. ఆగో అప్పుడు కర్యమల్లిగాడంటే పచ్చి మంత్రకాడు కర్యమల్లిగాడు. ఆగో కట్టకొమ్ము కచ్చిండు, 12 బిగాల పట్టు వరిచిండు. పట్టు మీద 120 నిమ్మకాయలు, 120 పాలకాయలు, 120 కోడిగుడ్లు పెట్టి పిరికడి యాపాకు పట్టి ఓం రైం కైం మైం ఏయ్ మంత్రకల్లా మంత్రమో ఇష్టమైన రామ మంత్రమా.
కూర్చోరు కూర్చోరు 10 నిమిషాలు
చేలు ఆరికట్టు ఆనందకట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, ఆరికట్టు ఆనందకట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, కట్టుకోసుకుంటే మంత్రగాని మాటలు కడతారా, గడికున్న గడి మైసిని కడతా.
భూమి కట్టు తల్లి కట్టురా, కల్లా మంత్రం ఇష్టమైన రామ మంత్రం.
పుట్టు పుట్టురా పుట్టు అన్నాడమ్మా. ఇక్కడంతా వ్యాపారం తీసినాడా, ఒంటి చేడా మైసిని కూడా వాడు కూడా విత్త ఉన్నాడమ్మా. ఎక్కడ వినవే మైసవ్వ అన్నవాలే ఎలుగెత్తి గీక పెట్టే వరకు అడ్డమారు తాడి చెట్టు పొడుగు 12 తాడి చెట్ల పొడుగు పెరిగింది. ఆగో కర్రమల్లి అని అందుకొని పట్టు మీద దొక్కింది. అప్పుడు కర్రమల్లి గాడు ఏమన్నాడు, ఓ తల్లి నన్ను ఒక్కరిని తింటే నీ పెదవు కింది గాను, ఆగో ఇప్పుడే నీకు ఆగారం పెడతన్నా. లంబడి తండ మీద వాడి తల్లి కాదనుకుంటా పిల్ల, పిల్ల కాదనుకుంటా తల్లి చేసి ఆగో సర్వనాశనం చేయమన్నాడు ఆ కర్రమల్లిగాడు. ఆగో అమ్మవారు అటువంటి అయినా గాని ఆగో ఒంటి జడ మైసి లంబడి తండ మీద ఎప్పుడు పడ్డదో కక్కి కావరైతారు, చచ్చటోళ్ళు తత్తారు, పుట్టేటోళ్ళు పుడతారు. ఓ భగవంతాలు కోటి వేల లంబడోళ్ళు చూసిర్రు. మరి ఇది ఏమి కలమాయా ఏనంగా ఏమచ్చే మరి ఇక్కడ దగ్గర శంబాపురి పట్టణం లోపట ఆగో నాంచారాట ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు చెప్తుందాట. మనం పోదాం రమ్మా అని లంబడి భీమనాయకుడు, సూర్యనాయకుడు, చంద్రనాయకుడు శంబాపురి పట్టణం ఏనాడు వస్తంటే ఆగో 6 నెలల గర్భవతి అటువంటి ఆ తల్లి నాంచారి ఆగో కుండబట్టుకొని సోనాల బైక్ అడిగి నీళ్ళ కచ్చే వరకు నాంచారి కాళ్ళ మీద పడ్డారు లంబడోళ్ళు.
మంచిగా
ఓ తల్లి మా లంబడి తండకి ఏం జరిగిందో మాకు తెలుస్తలేదు, కొద్ది ఎరక చూసి చెప్పు తల్లి అని దండం పెడితే నా కొడుకు లాలా మా అత్తమ్మ చేయబట్టి అటువంటి నేను ఎరక పని చేసిన రాను అన్నది. అయ్యో తల్లి నీ పాచ నీ కాలు మొక్కుతాం తల్లి, మా తల్లి దాదనుకుంటే పిల్ల చచ్చిపోతుందని కాళ్ళ మీద పడ్డమోలే. సర్వంతి కొడుకులాలా మిమ్మల్ని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, ఇగో ఈ చెట్టు కింద ఉండుండ్రి మా అత్తతోటి మా మామతోటి చెప్పత్తనా అని గిరగిరా శంబాపురి పట్టం ఏనాడు వచ్చిండ్రో. ఓ మావయ్య ఓ అత్తమ్మ నేను ఇక్కడ దగ్గర లంబడి తండకు ఎరక చెప్పబోతున్నా, నాకు దీవనార్తి పెట్టు అని ఎప్పుడు దండం పెట్టిందో అప్పుడు నా అటువంటి ఎలమంచి దేవన్నదాట. ఓ బిడ్డ లంబడోళ్ళ మాటలు పట్టద్దు, చెల్లె చెల్లె అంటారు, చెల్లె లెక్క పడతారు, తల్లి తల్లి అంటారు, తల్లి లెక్క పడతారు బిడ్డ. వద్దు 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 వాళ్ళ మీద మన్నువాడ ఎరకద్దు ఏమద్దన్నది. లేదమ్మా నేను మాట ఇచ్చిన్ను అన్నది. ఆగో బిడ్డకు 5 బుక్కల పాలిచ్చింది. అటువంటి అయినా కానీ ఆగో భర్తకు చెప్పి ముందు అటువంటి అయినా కానీ ఎరకల పుట్టి మీద పెట్టుకొని నెత్తి లోపల పెట్టుకొని కడప తట్టి ఎప్పుడు పోతున్నదో ఆగో బాయ్ అటువంటి గజ్జల్ల పాప వార్చి తుమ్మిందాట. ఓ బిడ్డ తుమ్ము తమ్ముడు అయి చెప్తారు, వద్దు వద్దన్న గాని ఎన్ని అటువంటి ఆ కంకాలు వచ్చిన గాని లేదు.
ఆ లంబడోళ్ళ తోటి అటువంటి లంబడి తండకస్తున్నది నాంచారి దేవి. ఓ తల్లి, అటువంటి లంబడోళ్ళు చూసిర్రు. మరి ఏమైందో కొద్దిగా ఎరక చూసి చెప్పు వరకు అరిచేతులు అంజన వేసుకొని ఆగో ఓ తల్లి లంబడోళ్ళు నేను చెప్తాను వినురా. ఆగో నెల్లూరు రాజును మీరు కొడితే నెల్లూరు రాజు వచ్చి కర్రె మల్లిగాన్ని కొడితే కర్రె మల్లిగాడు ఒంటి జడ మైసిని పంపించిండు. ఈ ఒంటి జడ మైసి ఓ అన్న అంటే ఒక 6 నెలల గర్భవాతిని నడింటి లోపల మాట పొక్క తోడి పొక్క లోపల పెట్టి మీద గండజిలిక ముట్టించి ఆగో గట్టయితే ఆ గండజిలికెళ్ళి మీదికెళ్ళి దాడిపోతుంది. ఆ నూనె నాకిపోయిందంటే అటువంటి ఆ గండజిలికలు మలిగిపోతుంది. ఆగో గట్టయితే అటువంటి శక్తి పోతుంది, మీ లంబడి తండ బతుకుతుంది, లేకపోతే కథమైపోతారన్నది నాంచారి దేవియా. మరి 6 నెలల గర్భవతి ఎవరున్నారు ఎవరున్నారా అని ఏనాడు వన వరకు ఎవరు రాయి నాంచారిని బట్టిది గర్భవతి అని ఆగో
నాంచారిని కరకర కరకర గొంతులు కొత్తామన్నారు అలంబడల్లో అనవరకల్లా చూడుంది. అప్పుడు ఎరకల నాంచారి అత్త చెప్పిన మాట యాదికచ్చి, అత్తమ్మ నువ్వు ఎన్ని చెప్పినా నీ మాట అయినా పోతిన నేను లంబడోళ్ళు అంటే సామాన్యమైన వాళ్ళు కాదు.
పంచుకో.
ఆగో అక్క అక్క అంటారు, అక్క రెక్క పడతారు, చెల్లె చెల్లె అంటారు, ఆగో శరరాక చెల్లె చెల్లె అంటారు, శరణాక చెల్లె రెక్క పడతారు అని చెప్తే వినపోతుని అత్తమ్మో
ఏ
అని కలకల కలకల కంట తాడ పెడుతుంది. నా బిడ్డ గజ్జల పాపవ్వా, నా భర్త సోడప్ప, ఓ మామ మారయ్య వల్ల మీకు నేను దూరం అవుతున్న ఉత్తమ మనిషిని కాదు, రెండు జీవనాల మనిషి నాది. ఇక లంబడొల్ల కాళ్ళ మీద ఓ దేవుడా,
తల్లి లంబడొల్ల కాళ్ళ మీద ఓ దేవుడా,
ఇక లంబడొల్ల కాళ్ళ మీద నాంచారి,
లంబడొల్ల కాళ్ళ మీద నా చారి,
ఇక నాంచారి వద్దది రా ఓ దేవుడా.
అయ్యా నా చారి పడ్డది రా ఓ దేవుడా,
ఇక వద్దు వద్దు అన్నలారా అన్నలారో,
అయ్యా వద్దు వద్దు అన్నలాలా అన్నలాలా,
నేను ఉత్తా మనసిని కాదు అన్నలారా,
నేను ఉత్తామని సీని గాను అన్నలాలా,
రెండు జీవనాల మనసునన్నా అన్నలారా,
రెండు జీవనాల మనిషి నన్న అన్నలాలా,
ఇక నన్ను చంప న్యాయమేలా అన్నలాలో.
అయ్యా నన్ను చంపనాయ వేళ అన్నలాలా,
ఇక ఇంటికాడ నా బిడ్డ నా బిడ్డో,
ఇంటికాడ నా బిడ్డ నా బిడ్డ,
ఇంటికాడ నా బిడ్డ గజ్జల పాపవ్వ ఉన్నది, నా తల్లి లేదా అని నా బిడ్డ తల్లి లేని బిడ్డ అవుతుంది, నన్ను చంపకుంది మీ కాళ్ళు మొక్కుతా, నేను గిట్లంటే మీతో రాకపోతున్నా అని బాధపడతా అంటే గోవింద గోవింద రో గోవింద అన్నారు.
గోవింద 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 అన్నారు.
గోవింద గోవింద అని లంబడి వాళ్ళు ఆ యొక్క మాడుపొక్కల తోడినారు, మాడుపొక్కలు దించినారు, నెత్తి మీద గండదీపము ముట్టించిరా ఆ యొక్క దీపం కూడా ముట్టిస్తా ఉన్నారు.
చల్వై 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 చాలాయి చాలాయి దీపం కూడా రాముతున్నారు.
అటువంటి బొంద లోపలికి దించిండ్రు. బొంద లోపలికి దించి తలకాయ మీద గుంచి మట్టి కుడిపి నెత్తి మీద గండ దీపం ముట్టించిండ్రు. ఆడ నూనె పోసి ఆ నూనె సమరు ఎట్ట గుంజుకపోతుందో అదే ప్రకారంగా నెత్తి మీద గండ దీపం మెరుగుతంటే మెదడు కరిగిపోయి ఇక తలకాయ వలిగి కూడా నాంచారు.
తలకాయ వలి కూడా నంచారి,
ఇక విల్ల విల్ల కొట్టుకొని నాంచారు.
వెళ్ళ వెళ్ళ కొట్టుకొని నంచారి.
విల విల కొట్టుకొని తల్లి ప్రాణం పోతున్నదే.
ఇక రామ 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 రామ.
తల్లి ప్రాణం పోతంటే అలనాడు కాలం లోపల భగవంతుడు లోకాల శంకరుడు ఏమన్నాడు? నా బిడ్డానికి ఎన్ని రోజులకున్నా 16 ఏళ్ళ ఆయుష్తోనే భూలోకం లోపల ఉడతావు, ఉన్నోళ్ళ ఇంట్లో ఉడతావు, మధ్య తరగతి ఇంట్లో పెరుగుతావు, చివరికి కడ జాతి వాడిని పెళ్లి చేసుకొని మళ్ళీ ఎప్పటి లెక్క దేవలోకం వస్తావు బిడ్డ, అప్పటికి నీ పాప విమోక్షం అని చెప్పలేదా? అదే ప్రకారంగా జీవనం పోతున్నది. మరి ఆత్మ ఎక్కడ తిరుగుతున్నది? అత్త బయటికి పోయింది, అత్తమ్మ నీ కోడలు ప్రాణం పోయింది, ఇక కోడలు లేరని నువ్వు బాధపడకు. ఆడికెళ్ళి ఆత్మ భర్త సోడప్ప దగ్గరికి పోయి, ఓ నాదా గిట్లయితే గిట్లయింది, లంబడోళ్ళు నా ప్రాణం తీసిండ్రయ్యా, కడుపు లోపల ఉన్న బిడ్డ చచ్చిపోయింది, నా ప్రాణం పోతున్నది అని భర్తకు చెప్పింది, మామకు చెప్పింది. ఇక మరి ఉన్న బిడ్డ గజ్జల పాపవని మంచిగా చూసుకోమన్నది. మరి ఆత్మ అటువంటి ఆవిరైపోయి దేవలోకం లోపల పుట్టిందయ్యా ఓ లోకులారా. అప్పుడు లంబడోళ్ళు సంబరపడ్డరు, సంతోషపడ్డరు. మరి అటువంటి ఒక్క లంబడోళ్ళకు ఒక్క మరి శాపన పెడతానా అని ఆ దేవంగన ఆ గంధర్వ కన్య ఆత్మ ఏమంటది? ఆ శాపన పెడుతున్నది ఆ లంబడోళ్లకు. ఒరే లంబడోళ్ళు, ఉర్రంగా నా పానం తీసిండ్రు లంబడోళ్ళు, లంబడోళ్ళు ఉర్రంగా నా పానం తీసిండ్రు కాబట్టి ఆమె ఎప్పటికైనా మీరు అంధాకారం అని అంధాకారం లోపల ఉండాలి. అంధాకారం అని అంటే ఎప్పటికైనా మీకు వెలుగు ఉండద్దు, మీరు చీకట్లనే ఉండాలి. ఆగో మీరు ఎప్పటికీ మీ ఇంట్లో దీపం పెట్ట దిక్కు లేకుండా పోవాలన్నది ఆ నాచారి ఆత్మ. బండ మీద అన్నము మీరు బండ మీద ఎండుగోలు ఎండ పోసుకొని బండ మీద అన్నము తినాలే, కానీ దీపం పెట్టే దిక్కు ఉండదు, మీకు ఊరుండదు, పల్లె ఉండదు అని నాంచారి శాపన పెట్టింది. ఇప్పటికైనా అప్పటికైనా లంబడోళ్ళకు చూడుండ్రి. మరి అటువంటి ఎప్పటికీ కంచెలు ముట్టించుకొని ఆ చీకట్లనే తింటారు, చీకట్లనే ఉంటారు వాళ్ళు. అదే ప్రకారంగా వాళ్ళు వేయండ్రు. అందులో కొరకే అంటారు, చిన్నోన్నెత్తి పెద్దోళ్ళు కొడితే పెద్దోన్నెత్తి పెద్దవాళ్ళు కొడతారట. వాళ్ళ పాపాన వాళ్ళే పోతున్నారు. మరి ఇవాళటి రోజు లోపల ఆత్మగల్ల గూళ్ళ కనకవ్వ గారి పేరు మీద చెప్పించిన కథ ఇప్పటికి ఇక్కడికి సంపూర్ణమైపోతున్నది. ఈ కథను చెప్పు అన్నోళ్లకు, కథను చెప్పించిన వాళ్ళకు, ఇవర్రాక ఈ కథను నిద్ర పోగొట్టుకొని ఇన్నోళ్లకు ఈ కథను చెప్పిన వాళ్లకు శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మహా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, దేవాన దేవతల తోడు నీడై ఉండి, ఆ రేణుక ఎల్లవ్వ తల్లి ఆగో తోడు నీడై ఉండాలే. ఓ రామ రామ. ఓరి జై జై నందాను, జై జై నందాన. ఆ ఏదంట కనకవ్వో, ఎలగాన రాదాయే. జై జై నందాన.
కట్నాలు ఉంటాయి. కట్నాలు లేకుండా.
ఏం పేరు ఉండే? చదువుతాం, చదువుతాం.